అయ్యా, ఈ రోజు కొచ్చేరు గ్రామం డోనుకు దగ్గరలోనే కాదు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అన్న గుండెకు దగ్గరలో కూడా ఈ రోజు చేరారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, నిన్న బుగ్గన గారు అవాకులు చెవాకులు పోల్తారా? అయ్యా, మొన్న వచ్చినప్పుడు నీ అంబడి ఎంతమంది ఉన్నారో దానికి నాలుగు రెట్లు ఎక్కువ ఈ రోజు కొచ్చేరు గ్రామంలో వచ్చినారు. అప్పటికే నీకు ఓటిపి ఓటమి భయం పుట్టుకోదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే కోట్ల కుటుంబం పైన, కేఈ కుటుంబం పైన నువ్వు అవాకులు చవాకులు పేలుతా ఉన్నావు. ఖబర్దార్, ఒక్కసారి నీ ఘనమైన చరిత్ర తీసుకో. కోట్లను విమర్శించే స్థాయి నీదా ఒక్కసారి ఆలోచించు. ఒక్కసారి మంత్రి పదవికి నీ నిజ స్వరూపం డోన్ నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ రోజు డీజీపీ గారు అమిత్ షా ధర్మవరం వస్తేనే డీజీపీ గారు ఏ విధంగా తట్టా బుట్ట సర్దుకొని వెళ్ళారో, రేపు జూన్ నాలుగో తారీఖు కూడా నువ్వు తట్టా బుట్ట సర్దుకొని పోయే రోజులు ఎంతో దూరంలో లేవు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కంపల్సరీ ఈ ఉత్సాహం, ఈ ఉరకలు ఇప్పుడు కాదు, రేపు పదమూడో తారీఖు కూడా అంతే ఉత్సాహంతో, అంతే ఈ ఉరకలతోనే మన సైకిల్ గుర్తుపై ఒక్కసారి వేస్తే మిషన్లు కూడా పనిచేయకూడదు. ఆ విధంగా సైకిల్ కొడితే మన ఎమ్మెల్యే అభ్యర్థి మన ఈవీఎంలో మొదటి ప్రాధాన్య సంఖ్య, అదేవిధంగా ఎంపీ గారికి అమూల్యమైన మెజార్టీ ఇవ్వడంలో కొచ్చేరు గ్రామం ముందు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కొచ్చేరు గ్రామ ప్రజలకు, అదేవిధంగా పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.